Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చారు తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఎప్పుడు కర్రీ ఫ్రైయే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా 250 గ్రామ్స్ బెండకాయను తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా పొడవు ముక్కలుగా కట్ చేయండి. 250 గ్రామ్స్ బెండకాయలకు ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని వాటర్ని పోసి నాననివ్వండి. శనగపిండిని కలపడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు వాటర్, 2 టీ స్పూన్ల శనగపిండిని వేసి పిండిని ఉండలు లేకుండా బాగా కలపండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 తుంపిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎండుమిర్చి గోల్డెన్ కలర్ రాగానే పొడవుగా కట్ చేసిన 2 ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, రౌండ్గా కట్ చేసిన క్యారెట్ తరుగు, పొడవుగా కట్ చేసిన 1 టమాటా తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి పోపు కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఫ్రై చేయండి. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక పొడవుగా కట్ చేసిన బెండకాయ ముక్కలను వేసి అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించండి. 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత కారం, నానబెట్టిన చింతపండు రసం, కలిపి పెట్టిన శనగపిండి వాటర్, తగినన్ని నీళ్లను పోసి ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడకనివ్వండి. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో మసిలిన తర్వాత బెండకాయ ముక్కను తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకొని 1 స్పూన్ మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి చారుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చారు రెడీ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.